హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం మంగళగిరి. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి మక్కా మసీద్ అండి. మక్కా మసీద్ దగ్గరకు వచ్చేసి ఆ పక్క రోడ్లోనే బ్లూ కలర్ బిల్డింగ్ అయితే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మనకి DL Handlooms కూడా ఉందండి. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేసి డెడ్ ఎండ్లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. షాప్ లొకేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా పెట్టేసుకోవచ్చు. సో మనం ఈ వీడియోలో కొన్ని లేటెస్ట్ ప్రింట్స్లో అయితే చూద్దామండి మోడల్స్. ఇది వచ్చేటప్పటికి మనకి మంగళగిరి పట్టు బై కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్. సో పట్టు కూడా మనకి ఎల్టీ పట్టు. నేను అంతకుముందు వీడియోస్లో చెప్పాను ఎల్టీ పట్టు గురించి. సో ఒకసారి మీరు ఆ వీడియోస్ని అయితే చూడండి. ఎల్టీ పట్టు అంటే ఏంటంటే సెకండ్ క్వాలిటీ అండి, ప్యూర్ పట్టు కాదు. ఇది సెకండ్ క్వాలిటీ ఆఫ్ పట్టుని మనం ఎల్టీ పట్టు అంటాము. సో సేమ్ పట్టు షైనింగ్ సేమ్ అలానే ఉంటుంది, కాస్ట్ అయితే కొంచెం తగ్గుతుంది. ఇది వచ్చేటప్పటికి మనకి మంగళగిరి ఎల్టీ పట్టు బై కాటన్ అండి. మనకు తెలుసు కదా ఫిఫ్టీ బార్డర్ శారీ. సో ఇందులో ఏంటంటే ప్లెయిన్ శారీస్ని మనము కొంచెం డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్ స్క్రీన్ ప్రింట్ కాకుండా ఏంటంటే చాలా యూనిక్గా ప్రింట్స్ అయితే చేయించాము. ఇది వచ్చేటప్పటికి మనకి అవుట్లైన్ ప్రింట్ ఉంటుంది కదా, కలంకారీ అవుట్లైన్. సో అట్లాగా ఈ స్క్రీన్ చేయించేసి, సో దీని మీద ఏంటంటే ఇదంతా మనకి స్ప్రే పెయింట్ అండి. ఇదంతా కూడా స్ప్రే ఉంటుంది కదా, సో ఆ కలర్స్ ఈ స్ప్రే కలర్స్ అన్నమాట. ఇవంతా కూడా హ్యాండ్తో స్ప్రే చేసినవి. సో మొత్తం మనకి కింద ఇట్లా బార్డర్ అనేది వస్తుంది. వన్ సైడే ఉంటుందండి బార్డర్ అనేది. ఆల్ ఓవర్ ఇట్లా మనకి ఫ్లవర్ బూటీస్ అయితే వస్తాయి ఆల్టర్నేట్గా. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్గా వచ్చేసింది. ఇది చూడండి, మనకి ఇట్లాగా బోత్ సైడ్స్ ఫిఫ్టీ బార్డర్ అయితే ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మంచిగా ప్రింట్ వచ్చేసిందండి. ఈ లైన్స్ మీద ప్రింట్ వచ్చింది, చాలా యూనిక్గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్, సారీ ప్లెయిన్ వచ్చింది, కాంట్రాస్టే. మనకి ఇందులో ఏంటంటే ప్రింట్ అనేది ఏం లేదు, మీరు వర్క్ అనేది అయితే చేయించుకోవచ్చు. శారీ మాత్రం చాలా బాగుంది, మంచిగా లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది వచ్చేటప్పటికి. సో చాలా మంది ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ అట్లాంటివి స్క్రీన్ ప్రింట్లు అవన్నీ చూసారు కదా. సో ఇది వచ్చేటప్పటికి మనకి లేటెస్ట్ ప్రింట్స్. ఇందులోనే కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ కూడా లైట్ కలర్సే ఉన్నాయి. చూడండి, మంచి మంచి అంతా కూడా ఒకటే ప్రింట్, కాకపోతే ఆ ప్రింట్లో యూస్ చేసినవి కలర్స్ అయితే వేరే. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. మన దగ్గర హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది, రీసేల్ కూడా ఉంది. రీసేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళని రీసేలర్స్ గ్రూప్లో అయితే యాడ్ చేస్తాము. డైలీ అప్డేట్స్ అయితే వస్తాయండి, ఫైవ్ టు సిక్స్ పోస్టింగ్స్ అయితే ఉంటాయి. సో సింగిల్ శారీ కూడా మనం షిప్పింగ్ చేస్తాము.
అట్లాగే హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు, ఇంటి దగ్గర ఎవరన్నా సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ అవ్వండి. ఇట్లాంటి మోడల్స్ మన దగ్గర నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కూడా మనమైతే సప్లై చేస్తాం. సో ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ ఇది మనకి మంగళగిరి ఎల్టీ పట్టు అండి. ఎల్టీ పట్టు మీద కలంకారీ అవుట్లైన్ అండి. One fifty by fifty border వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి ఎల్టీ పట్టు బై కాటన్ వస్తుంది. ఇది కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. మనకేంటంటే చూడండి ఎంత బాగుంటుందో. సో ఇంత లైట్ వెయిట్ గా వస్తాయి శారీస్. ఇవన్నీ ఏంటంటే ప్రెసెంట్ మనం చాలా మంచి ఆఫర్లు అయితే పెట్టేశాము. ఇవంతా కూడా అవుట్లైన్ శారీసే, అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. ఇందులో మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇది పళ్ళు అండి, ఒకటే కొంచెం బిగ్గా వస్తుంది, పికాక్ కానీ ఫ్లవర్స్ కానీ అట్లాగా. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి జస్ట్ అవుట్లైన్ డిజైనే ఉంటుంది. సో అందరికీ తెలుసు కదా, ఇది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. Two thousand two two thousand five hundred అండి ఇవి ప్రీవియస్ ప్రైస్ వచ్చేటప్పటికి. ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ అయితే two thousand two hundred. Each కలర్లో మన దగ్గర దాదాపు టెన్ పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవే కాదు, ఇంకా మన దగ్గర లేటెస్ట్ మోడల్స్ పట్టు saris, cotton saris, dress materials అన్నీ ఉన్నాయి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. రీసెల్లర్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, వాళ్ళనైతే రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాం. మన దగ్గర ఇంకా సింగిల్ శారీ షిప్పింగ్ కూడా ఉందండి. ఆల్ వరల్డ్ వైడ్ అయితే మనం కొరియర్ అనేది చేస్తాము. ఇంకా ఎవరైనా రాలేని వాళ్ళు ఏంటంటే ఒకసారి కాల్ చేస్తే స్క్రీన్ మీద నెంబర్కి వాళ్ళకి వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తాము. మీకు కావాల్సిన శారీస్ అయితే మీకు మీకు ప్రైస్ రేంజ్ చెప్తే మేము వీడియో కాల్లో అయితే ఆ మోడల్స్ చూపిస్తాము. అవి బుక్ చేసుకుంటే మేము మీకు ట్రాన్స్పోర్ట్ ఏది అవైలబుల్గా ఉంటే అందులో అయితే కొరియర్ చేస్తాము. ఇవంతా కూడా ప్రెసెంట్ ఈ న్యూ మోడల్ ఓపెనింగ్ ఆఫర్ ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్వి టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాము. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ మనకి ఇది కాటన్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ గా సాఫ్ట్ గా ఉంది. మనకి బోత్ సైడ్స్ అయితే one inch gold zari border అనేది వచ్చేసింది. సో శారీ ఆల్ ఓవర్ ఇట్లాగా బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. అట్లాగే పళ్ళు మాత్రం చాలా యూనిక్ గా ఉందండి. జనరల్ గా పట్టు డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి కదా, సో వాటికి వచ్చే ప్రింట్ దీనికైతే చేయించాము. ఇట్లాగా రాధాకృష్ణ ప్రింట్ అయితే వచ్చేసింది. అట్లాగే బ్లౌజ్ కూడా మనకి కలంకారీ అవుట్లైన్ బ్లౌజ్ ఎట్లా అయితే వస్తుందో అట్లాగే ఇది బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మంచిగా లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. అట్లాగే ఇందులోనే ఇదే ఫ్యాబ్రిక్ లో ఇంకొక డిజైన్, ఇది మనకేంటంటే కలంకారీ అవుట్లైన్ వస్తుంది.
ఇట్లాగా ఫ్లోరల్ అట్లా డిజైన్ అయితే వచ్చింది. సేమ్ వన్ ఇంచ్ బార్డరే ఉంటుంది మనకి. ఇది ఆల్ ఓవర్ ఇదే బార్డర్, ఇదే డిజైన్ అయితే ఉందండి. అట్లాగే పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా యూనిక్గా పికాక్ స్టైల్లో అయితే వచ్చేసింది. బ్లౌజ్ మనకి పట్టు శారీస్కి ఎట్లా అయితే డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ వస్తుందో అది. సో ఇవైతే ప్రెసెంట్ టూ మోడల్స్. ఇందులోనే మన దగ్గర అయితే కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి బర్డ్ డిజైన్లో కలర్స్. మనకేంటంటే ఇది సమ్మర్ కాబట్టి జనరల్గా కాటన్స్లో చాలా మంది ఏంటంటే లేటెస్ట్ మోడల్స్ అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి అండి అన్ని కొత్త కొత్తవే తెప్పించేసామండి. ప్రింట్స్ కూడా అవి డిఫరెంట్ స్టైల్స్లో. ఎవరికైనా కావాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి మంగళగిరిలో. లేదు రాలేమంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇవి కాస్ట్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.